ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ప్రతి సోమవారం కూడా ఇందిరమ్మ ఇళ్లకు నిధులైతే విడుదల చేస్తాం. అవును, ప్రతి సోమవారం కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి డబ్బులు అయితే వేస్తూనే ఉంటాం. అవును, ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల అరవై నాలుగు ఇందిరమ్మ ఇళ్లకు యాభై మూడు పాయింట్ అరవై నాలుగు కోట్లు చెల్లించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లపై సమీక్ష అనంతరం ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల నూట నాలుగు ఇళ్ల గ్రౌండింగ్ అయితే జరిగిందన్నారు. ప్రతి సోమవారం ఇందిరమ్మ ఇళ్లకు నిధులైతే విడుదల చేస్తామని వెల్లడించారు. బేస్మెంట్ పూర్తయిన పదమూడు వందల ఎనభై మూడు, గోడలు కట్టిన రెండు వందల ఇరవై నాలుగు ఇళ్లకు పదహారు పాయింట్ జీరో ఏడు కోట్లు విడుదల చేసినట్లు ఈయనైతే చెప్పారనమాట. సో మొత్తంగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కట్టుకోవడమే ఆలస్యం, కడతా ఉంటే ఆటోమేటిక్గా ప్రతి సోమవారం బిల్లు అయితే పడుతూ ఉంటాయి. అయితే మీరు చేయవలసిందల్లా ఒకటే, ఆరు వందల చదర చదరపు అడుగుల లోపు, ఆరు వందల ఆరు వందల చదరపు అడుగుల లోపు మాత్రమే, ఆరు వందల చదరపు అడుగుల లోపు మాత్రమే మీరైతే ఇల్లు అయితే కట్టుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ తర్వాత మీకు ఖచ్చితంగా సోమవారం ప్రతి సోమవారం బిల్లు అయితే పెట్టిన వాళ్ళకి ప్రతి సోమవారం డబ్బులు అయితే విడుదల చేస్తా ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.